ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల సమస్యలు ఇంకా పరిష్కారం కావడం లేదు. DA, dearness allowance, DR, dearness relief, PRC, pay revision commission మరియు ఇతర బకాయిలపై ప్రభుత్వం స్పందన లేకపోవడంతో ఉద్యోగులు నిరసనలు తీవ్రతరం చేస్తున్నారు. ఇక ఉద్యోగులు ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే 2 డిఏలు మంజూరు చేయాలని కోరుతున్నారు. జనవరి 2024 నాటికి 3.64% డిఏ, జూలై 2024 నాటికి 2.73% డిఏ, మొత్తం కలిపి 6.37% డిఏ మరియు డిఆర్ మంజూరు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారండి. అలాగే 11వ పిఆర్సీకి సంబంధించి గత 5 సంవత్సరాలుగా చెల్లించాల్సిన డిఏ, డిఆర్, రిటైర్మెంట్ బకాయిలు, లీవ్ ఎంకాస్మెంట్ బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సుమారు 21,000 కోట్లకు పైగా బకాయిలు ఇప్పటి వరకు చెల్లించలేదు. ఇక 12వ పిఆర్సీ ఏర్పాటు చేసి మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నారు. ఇప్పటికే కొత్త పిఆర్సీ అమలుకు 15 నెలల నుంచి మించి సమయం గడిచిపోయింది. పెన్షనర్లకు కూడా రిటైర్మెంట్ బకాయిలు, డిఆర్, గ్రాట్యుటీ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు ఆందోళనలు ముమ్మరం చేస్తూ ప్రభుత్వానికి వినతి పత్రాలు అందిస్తున్నాయి. తమను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీ సిబ్బంది రోడ్ల మీదకు దిగుతున్నారు. ఇటీవల గుజరాత్ High court ఇచ్చిన తీర్పు ప్రకారం 6 నెలలలోగా అంగన్వాడీ సిబ్బందిని శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని ఆదేశించింది. ఇదే తీర్పును ఏపీలో కూడా అమలు చేయాలని కోరుతూ కాకినాడలో ధర్నాలు, ర్యాలీలు నిర్వహించారు. మినీ సెంటర్ వర్కర్లకు మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. యాప్ల భారాన్ని తగ్గించాలని, ప్రమోషన్ల కోసం చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. డే మరియు నైట్ అలవెన్సులు పెంచాలని, రిటైర్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని కోరుతున్నారు. అలాగే సిపిఎస్ ఉద్యోగులు ఇప్పటికే వివిధ ఆందోళనలు, కార్యక్రమాలు చేపడుతున్నారు. సిఐటియు అనుబంధ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నేతలు హెచ్చరించి తమ సమస్యలు త్వరగా పరిష్కరించకపోతే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రకటించారు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తూ సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతుందని ఆరోపిస్తున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు సమస్యలు తక్షణమే పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఈ సమస్యలపై ప్రభుత్వం నిర్ణయం రాకపోతే ఆందోళనలు మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది.